నలభై ఐదు కోట్ల మంది కార్మికుల రైతాంగ హక్కుల కోసం దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పన్నెండవ తేదీ తలపెట్టిన సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ కేంద్ర కార్మిక సంఘాలు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్కి జిల్లా ఉప కార్మిక శాఖ కమిషనర్ మరియు ఆర్టీసీ కాకినాడ డిపో మేనేజర్ మనోహర్లకు సమ్మె నోటీసులు అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కార్మికుల హక్కులకు భంగం కలిగించే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని, రవాణా రంగంలో పెంచిన చలాన్లు, టోల్గేట్, ఇన్సూరెన్స్, ఫిట్నెస్ ఛార్జీలు తగ్గించి సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఏ రంగంలో పనిచేసే కార్మికుడికైనా కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, స్కీమ్ వర్కర్లు, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, రైతాంగ పంటలకు గిట్టుబాటు ధర చట్టాన్ని చేయాలని, నిత్యావసర సరుకుల ధరలు, కరెంటు ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. పాత చట్టం ఉపాధి హామీని అమలు చేసి రెండు వందల రోజుల పనిదినాలు, రోజు వేతనం ఆరు వందలు చెల్లించాలని, కౌలు రైతులకు భూ యజమానితో సంబంధం లేకుండా పంట రుణాలు, పంట నష్టపరిహారం చెల్లించాలనే ప్రధాన డిమాండ్లపై ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మె చేయాలని పదకొండు కేంద్ర కార్మిక సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా, ఐదు వందల రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు ఉమ్మడిగా నిర్ణయించాయని తెలిపారు. ఈ సమ్మెలో నలభై ఐదు కోట్ల మంది కార్మిక వర్గం పాల్గొనున్నారని, అలాగే ప్రజలు కూడా స్వచ్ఛందంగా బంద్ పాటించడం ద్వారా మోడీ కార్పొరేట్ అనుకూల మతోన్మాద విధానాలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్కుమార్, కోశాధికారి మలకా రమణ, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి Tokala Prasad, I N T U C A P and Telangana organising secretary Talluru Raju, I F T U రాష్ట్ర కోశాధికారి గుబ్బల ఆదినారాయణ, పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు రాఘవులు, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి పన్నెండో తారీఖున పదమూడు కేంద్ర కార్మిక సంఘాలు, ఐదు వందల రైతు సంఘాలు, కిసాన్ ముక్తి మోర్చా, అలాగే వ్యవసాయ కార్మిక సంఘాలు మొత్తం అన్ని కలిపి దేశవ్యాప్త సమ్మె బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలకి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కనీస వేతనం ఏ రంగంలో పనిచేసే కార్మికుడికైనా ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని, ఉపాధి హామీ చట్టాన్ని నీరుగారుస్తూ నూతన చట్టాన్ని తీసుకొచ్చారు. నూతన స్కీమ్ని దాన్ని రద్దు చేసి పాత చట్టాన్ని యథావిధిగా అమలు చేయాలి. ఉపాధి హామీని రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలి, రోజు వేతనం ఆరు వందలు చెల్లించాలి. అలాగే రైతాంగం ఢిల్లీ పోరాటం సందర్భంగా మోడీ ప్రభుత్వం రైతులకి నచ్చజెప్పింది, మీరు విరమించండి పోరాటాన్ని, మీకు మద్దతు ధర చట్టం చేస్తామని చెప్పాడు మోడీ. ఇప్పటికి మూడేళ్ళు అయింది, చట్టం ఊసు లేదు, రైతులకు మద్దతు ధర లేదు. కాబట్టి రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మికులు కలిపి ఈ పన్నెండో తారీఖున దేశవ్యాప్త సమ్మె చేయాలని నిర్ణయం చేశారు. నాలుగు లేబర్ కోడ్లు అమల్లోకి వచ్చి నవంబర్ ఇరవై ఒకటి నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. దీని అర్థం ఏంటంటే ఇంకా యజమానుల దయాదాక్షిణ్యాల మీద కార్మికులు ఆధారపడి వేతనాలు పెంచమని అడగలేరు. ప్రమాదం జరిగితే నష్టపరిహారం బాధ్యత యజమానికి లేకుండా చేశారు చట్ట ప్రకారం. ప్రిన్సిపల్ ఎంప్లాయర్ అనేటువంటి పదమే లేకుండా చేశారు. కార్మిక శాఖ కార్మికుల తరపున నిలబడాల్సింది ఇప్పుడు యజమానుల పక్షాన మాట్లాడేటువంటి పద్ధతిలో ఫెసిలిటేటర్ గా మార్పు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇదన్నీ చూసినప్పుడు బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేటు బడా పారిశ్రామికవేత్తలకు అనుకూలంగానే నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది అనేటువంటిది స్పష్టమవుతుంది. ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు కోట్ల మంది కార్మికులు ఉసురు తగులుతుంది. ఆ రకంగా కడుపు మండి ఏ కార్మికుడైనా గనక సమ్మె చేస్తే ఆ కార్మికుడి మీద రెండు లక్షల జరిమానా, ఏడేళ్లు జైలు శిక్ష విధించే విధంగా చట్టాల్లో మార్పు తీసుకొచ్చింది. అంటే తప్పు చేసిన యజమానికేమో ఫైనల్తో సరిపెట్టింది, కడుపు మండినటువంటి కార్మిక వర్గానికేమో జైళ్లు, పనిష్మెంట్లు, శిక్షలు వేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది మోడీ జమానాలో జరుగుతున్నటువంటి దుర్మార్గం. కాబట్టి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుద్దని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పన్నెండవ తేదీన సార్వత్రిక సమ్మె జరగనుంది. ఈ ఫిబ్రవరి పన్నెండవ తేదీ సార్వత్రిక సమ్మెకు ప్రత్యేకత ఉంది. కార్మికులు, ఉద్యోగులు, వ్యవసాయ కార్మికులు, రైతులు అందరూ కూడా పనులు పక్కన పెట్టాలని కేంద్ర కార్మిక సంఘాలుగా పిలుపునిస్తా ఉన్నాం. ఇది మన కోసం జరుగుతున్న సమ్మె, కార్మిక చట్టాలు అమలు కోసం జరుగుతున్న సమ్మె, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని జరుగుతున్న సమ్మె, కనీస వేతనాలు.